నమస్కారం. మన దేశ రాజకీయాల్లో డబ్బు ప్రవహించే దారి ఒక్కసారిగా మారిపోయింది. రహస్యంగా ఉండే ఎలక్టోరల్ బాండ్ల కథ ముగిసింది. ఇప్పుడు ఒక పాత పద్ధతే కొత్తగా తెరపైకొచ్చింది. అవే ఎలక్టోరల్ ట్రస్ట్లు. అసలు ఏంటివి, ఎందుకిప్పుడింత హాట్ టాపిక్ అయ్యాయి? ఈ విశ్లేషణలో తెలుసుకుందాం. సో అస్సలు పాయింట్ ఏంటంటే, సుప్రీంకోర్టు దెబ్బకు ఎలక్టోరల్ బాండ్స్ సీన్ క్లోజ్. మరిప్పుడు కార్పొరేట్ డబ్బులు పార్టీలకెలా వెళ్తున్నాయి? ఆ దారి ఎక్కడుంది? ఆ దారిని వెతుక్కుంటూనే మన ఈ విశ్లేషణ. ఈ మార్పు ఎంత పెద్దదో చెప్పాలంటే మాటలు సరిపోవు, నంబర్సే మాట్లాడాలి. ఇప్పుడు మనం చూడబోయే అంకెలు నిజంగా షాకిస్తాయి. రెండు వేల ఇరవై మూడు నాలుగు ఆర్థిక సంవత్సరంలో, అంటే ఎలక్టోరల్ బాండ్లు ఇంకా ఉన్నప్పుడు, ఐదు ఎలక్టోరల్ ట్రస్ట్లు అన్నీ కలిసి సేకరించిన మొత్తం just one thousand two hundred eighteen కోట్ల రూపాయలు. ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. కానీ ఇప్పుడు చూడండి, బాండ్లు పోగానే సీన్ మొత్తం రివర్స్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అదే ట్రస్ట్లకు అక్షరాల మూడు వేల ఎనిమిది వందల పదకొండు కోట్ల రూపాయలు వచ్చిపడ్డాయి. ఇది జస్ట్ పెరుగుదల కాదండి, ఫండింగ్ సునామీ ఇది. ఈ బార్ చార్ట్ చూడండి, కథ మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. ఒకే ఒక్క ఏడాదిలో మూడు రెట్ల కంటే ఎక్కువ పెరుగుదల. ఇంత డబ్బు ఒక్కసారిగా ఈ వైపు ఎందుకు మళ్ళింది? కారణం ఒకటే, సుప్రీంకోర్టు ఇచ్చిన ఒకే ఒక్క తీర్పు. అవును, ఈ మొత్తం కథను మలుపు తిప్పింది ఒకే ఒక్క చారిత్రాత్మక తీర్పు. అదే ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ రద్దు. ఆ తీర్పుతో కార్పొరేట్ కంపెనీలన్నీ వెంటనే వేరే దారి వెతకడం మొదలుపెట్టాయి. అప్పుడే ఇన్నాళ్లు ఒక మూలన దుమ్ము పట్టి ఉన్న పాత రూట్, అదే ఈ ఎలక్టోరల్ ట్రస్ట్లు మళ్లీ లైమ్లైట్లోకి వచ్చాయి. మరి ఈ రెండిటికీ మధ్య అసలు తేడా ఏంటి? ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ట్రాన్స్పరెన్సీ. బాండ్ల సిస్టంలో డబ్బు ఎవరిస్తున్నారో ఎవరికీ తెలీదు. కాని ట్రస్ట్ల పద్ధతిలో ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి. డొనేషన్ ఇచ్చింది ఎవరో అందరికీ తెలిసిపోతుంది. ఇదే ఈ కథలో అస్సలైన గేమ్ చేంజర్. ఓకే, డబ్బుల రూట్ ఎందుకు మారిందో అర్థమైంది. మరి అసలు ఈ ఎలక్టోరల్ ట్రస్ట్లంటే ఏంటి? ఇవి ఎలా పనిచేస్తాయి? కొంచెం డీప్గా చూద్దాం రండి. సింపుల్గా చెప్పాలంటే ఇవి ఒక మిడిల్ మ్యాన్ లాంటివి అన్నమాట. కంపెనీలు డైరెక్ట్గా పార్టీలకు డబ్బులివ్వకుండా ముందుగా ఈ ట్రస్ట్కిస్తాయి. ఆ తర్వాత ఈ ట్రస్ట్ ఆ డబ్బుని తీసుకుని వేర్వేరు రాజకీయ పార్టీలకు పంచుతుంది. అంతే. ఈ టైంలైన్ చూస్తే మనకు ఒక విషయం చాలా క్లియర్గా తెలుస్తోంది. అదేంటంటే ఈ ట్రస్ట్లు నిన్న మొన్న పుట్టుకొచ్చినవి కావు. రెండు వేల పదమూడులోనే యూపీఏ ప్రభుత్వం వీటిని తీసుకొచ్చింది. కాని రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్టోరల్ బాండ్లు వచ్చాక ఇవి సైడైపోయాయి. ఇప్పుడు మళ్లీ బాండ్ల కథ ముగియడంతో ఈ పాత పద్ధతే రీఎంట్రీ ఇచ్చి హీరోగా నిలబడింది. సరే, ఇప్పుడు అసలు మ్యాటర్కొద్దాం. ఒక కంపెనీ ఇచ్చిన డబ్బు ఈ ట్రస్ట్ ద్వారా పార్టీ అకౌంట్కి ఎలా చేరుతుంది? దీని వెనకున్న రూల్సేంటి చూద్దాం.
ఈ డబ్బు ప్రయాణం నాలుగు సింపుల్ స్టెప్స్లో జరుగుతుంది. ఫస్ట్, డోనర్లు ట్రస్ట్కి డబ్బు ఇస్తారు. సెకండ్, ట్రస్ట్ తన ఖర్చుల కోసం ఓ చిన్న అమౌంట్, అంటే ఐదు శాతం లోపు పక్కన పెట్టుకుంటుంది. ఇక మూడోది, ఇదే చాలా ఇంపార్టెంట్, వచ్చిన ఫండ్స్లో కనీసం తొంభై ఐదు శాతాన్ని ఖచ్చితంగా పొలిటికల్ పార్టీలకే పంచాలి. ఫైనల్గా ప్రతి పైసా లెక్కని ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేయాలి. ఈ సిస్టమ్కి పారదర్శకతను ఇచ్చేవి ఈ కఠినమైన రూల్సే. డొనేషన్ ఇచ్చేవాళ్లు పాన్ నెంబర్ ఇవ్వాల్సిందే. ప్రతి ఏటా ఆడిట్ రిపోర్ట్ ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాల్సిందే. వచ్చిన ఫండ్స్లో తొంభై ఐదు శాతం పార్టీలకే వెళ్ళాలి, కేవలం ఐదు శాతం మాత్రమే అడ్మిన్ ఖర్చులకు. ఈ నిబంధనల వల్లే డబ్బు ఎక్కడ్నుంచి ఎక్కడికి వెళ్తుందో ట్రాక్ చేయడం సాధ్యమవుతుంది. సరే, ఇప్పుడు ఈ ఫండింగ్ గేమ్లో అసలు ప్లేయర్స్ ఎవరో చూద్దాం. ఈ డబ్బంతా ఎక్కడ పోగవుతోంది? ఈ డోనట్ చార్ట్ చూస్తే మొత్తం సీన్ ఒక్కసారిగా అర్థమైపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొత్తం తొమ్మిది ట్రస్ట్లు యాక్టివ్గా ఉన్నా వాటిలో మూడే మూడు ట్రస్ట్లు అక్షరాల తొంభై ఎనిమిది శాతం నిధుల్ని కంట్రోల్ చేశాయి. అంటే ఆలోచించండి, ఈ మొత్తం డబ్బు ఆట కొద్దిమంది చేతుల్లోనే ఉందన్నమాట. ఆ మూడు పెద్ద ప్లేయర్స్ ఎవరో తెలుసా? ప్రూడెంట్, ప్రోగ్రెసివ్, ఇంకా న్యూ డెమోక్రాటిక్ ఎలక్టోరల్ ట్రస్ట్లు. ఒక్క ప్రూడెంట్ ట్రస్టే, నమ్మలేరు, దాదాపు రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు సేకరించింది. ఆ తర్వాత ప్రోగ్రెసివ్ తొమ్మిది వందల పదిహేను కోట్లు, న్యూ డెమోక్రాటిక్ నూట అరవై కోట్లు. వీటికి డబ్బులిచ్చింది కూడా టాటా, మహీంద్రా లాంటి దేశంలోనే టాప్ కార్పొరేట్ కంపెనీలు. కాబట్టి మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ దగ్గరున్నాం. ఎలక్టరల్ బాండ్ల లాంటి ఒక అపారదర్శక వ్యవస్థ ముగిసిపోయి ట్రస్ట్ల రూపంలో కొంత పారదర్శకత వచ్చింది. కానీ ఇది నిజంగా రాజకీయ నిధుల్లో ఒక కొత్త శకానికి నాంది పలుకుతుందా, లేక ఆట పాతదే, రూల్స్ మాత్రమే కొత్తవా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించాల్సిన విషయం.